సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharmapeetam సహకార వార్తలు చదువుతున్నది అలువల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. 2024-25లో రాష్ట్ర సహకార బ్యాంకులు, డిసిసిబిలు స్థిరమైన వృద్ధిని నమోదు చేశాయి. ఆర్బీఐ నివేదిక. భారతదేశంలో బ్యాంకింగ్ ట్రెండ్ మరియు పురోగతిపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2024-25 నివేదిక ప్రకారం స్వల్పకాలిక గ్రామీణ సహకార క్రెడిట్ నిర్మాణాన్ని కలిగి ఉన్న రాష్ట్ర సహకార బ్యాంకులు, ఎస్టీసీబీలు మరియు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు, డిసిసిబిలు 2024-25లో స్థిరమైన బ్యాలెన్స్ షీట్ విస్తరణ, డిపాజిట్ మరియు అడ్వాన్సులలో స్థిరమైన వృద్ధి మరియు ఆస్తి నాణ్యతను మెరుగుపరిచాయని నివేదించాయి. అధిక రుణాలు మరియు రీఫైనాన్స్ మద్దతుతో అడ్వాన్సులలో రాష్ట్ర సహకార బ్యాంకులు, ఎస్టీసీబీలు వేగవంతమైన వృద్ధిని నమోదు చేయగా, డిసిసిబిలు జిల్లా స్థాయిలో బలమైన డిపాజిట్ సమీకరణ మరియు క్రెడిట్ అవుట్రీచింగ్ను నిర్వహించడానికి వారి విస్తృత శాఖ నెట్వర్క్ను ఉపయోగించుకున్నాయి. వ్యవసాయ రుణ పంపిణీలో వారి పరిపూరకమైన పాత్రలను బలోపేతం చేశాయి. మార్చి 2025 చివరి నాటికి దేశవ్యాప్తంగా 6.5 లక్షలకు పైగా గ్రామాలకు సేవలందిస్తున్న 1.07 లక్షలకు పైగా ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలతో PACS అనుసంధానించబడింది. 13,820 శాఖల నెట్వర్క్తో 2,146 శాఖలు మరియు 151 డిసిసిబిల ద్వారా 34 రాష్ట్ర సహకార బ్యాంకులు, ఎస్టీసీబీలు పనిచేస్తున్నాయి. 2024-25లో రాష్ట్ర సహకార బ్యాంకులు, ఎస్టీసీబీల బ్యాలెన్స్ షీట్ పరిమాణం 7.7% పెరిగి రూపాయలు 5.26 లక్షల కోట్లకు చేరుకుంది. ఇది గత సంవత్సరం రూపాయలు 4.89 లక్షల కోట్లుగా ఉంది. డిపాజిట్లు 6.5% పెరిగి రూపాయలు 2.74 లక్షల కోట్లకు చేరుకోగా, రుణాలు 9.5% పెరిగి రూపాయలు 1.90 లక్షల కోట్లకు చేరాయి. మొత్తం అప్పులలో వాటా 37.5% నుండి 36.1%కి పెరిగింది. దీనికి ప్రధాన కారణం నాబార్డు నుండి అధిక రుణాలు తీసుకోవడం. 2025 మార్చి చివరి నాటికి మూలధనం మరియు నిల్వలు కలిసి రూపాయలు 37,212 కోట్లకు పెరిగాయి. ఆస్తుల విషయానికి వస్తే, రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీల రుణాలు మరియు అడ్వాన్సులు 8.6% పెరిగి రూపాయలు 3.20 లక్షల కోట్లకు చేరుకున్నాయి. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 10.9% వృద్ధి. మొత్తం అడ్వాన్సులలో వ్యవసాయ రుణాలు 43.4%గా ఉన్నాయి. వీటిలో 77.7% పంట మరియు స్వల్పకాలిక రుణాలు. డిపాజిట్ వృద్ధిని మించి క్రెడిట్ వృద్ధితో రాష్ట్ర సహకార బ్యాంకులు క్రెడిట్ డిపాజిట్ నిష్పత్తి 2025 మార్చి చివరి నాటికి 116.7%కి పెరిగింది. ఇది అంతకు ముందు సంవత్సరం ఇది 114.7%గా ఉంది. పెట్టుబడులు 8.3% పెరిగి రూపాయలు 1.69 లక్షల కోట్లకు చేరుకున్నాయి. అయినప్పటికీ ఎస్ఎల్ఆర్ పెట్టుబడుల వాటా 45.8%కి తగ్గింది. అధిక నిర్వహణ ఖర్చులు మరియు వడ్డీ ఆదాయం కంటే ఖర్చు చేసిన వడ్డీలు వేగవంతమై విడుదల కారణంగా సంవత్సరంలో నికర లాభాలు తగ్గినప్పటికీ 34 రాష్ట్ర సహకార బ్యాంకులలో 32 లాభదాయకంగా ఉన్నాయి. 2021లో 6.7%గా ఉన్న స్థూల ఎన్పిఏ నిష్పత్తి 2025 మార్చి చివరి నాటికి 4.8%కి తగ్గడంతో వరుసగా నాలుగో సంవత్సరం ఆస్తి నాణ్యత మెరుగుపడింది. నికర ఎన్పిఏ నిష్పత్తి 2% వద్ద స్థిరంగా ఉంది. అయితే మొత్తం ఎన్పిఏలలో సందేహాస్పద ఆస్తుల వాటా 50.5%కి తగ్గింది. ఏకీకృత స్థాయిలో మూలధన సమృద్ధి బలపడింది.
సిఆర్ఏఆర్ 13.6 శాతానికి మెరుగుపడింది మరియు రెండు రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీలు మాత్రమే సిఆర్ఆర్ ను నియంత్రణ కనిష్ట స్థాయి 9% కంటే తక్కువగా నివేదించాయి. 2024-25లో జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల బ్యాలెన్స్ షీట్ వృద్ధిలో ఒక మోస్తరు తగ్గుదల నమోదైంది. మొత్తం ఆస్తులు మరియు అప్పులు 8.1% పెరిగి రూపాయలు 8.28 లక్షల కోట్లకు చేరుకున్నాయి. గత ఏడాది ఇది రూపాయలు 7.66 లక్షల కోట్లుగా ఉంది. డిపాజిట్లు 6.8% పెరిగి రూపాయలు 5.9 లక్షల కోట్లకు చేరుకున్నాయి. సిఎస్ఈఏ డిపాజిట్లు అత్యధికంగా 40.5%గా ఉన్నాయి. ఇది డిసిసిబిల విస్తృత గ్రామీణ శాఖల నెట్వర్క్ను ప్రతిబింబిస్తుంది. రుణాలు 11.1% పెరిగి రూపాయలు 1.80 లక్షల కోట్లకు చేరుకున్నాయి. వీటిలో ఎస్టీబీసీలు నుండి రుణాలు 89.3% మరియు నాబార్డు రీఫైనాన్స్ 9.2%గా ఉన్నాయి. ఆస్తుల వైపున డిసిసిబిల రుణాలు మరియు అడ్వాన్సులు 7.9% పెరిగి రూపాయలు 4.55 లక్షల కోట్లకు చేరుకున్నాయి. అయితే పెట్టుబడులు 8.7% పెరిగి రూపాయలు 2.89 లక్షల కోట్లకు చేరుకున్నాయి. ఇవి ఎక్కువగా ఇతర బ్యాంకులలో టర్మ్ డిపాజిట్లుగా ఉంచబడ్డాయి. డిపాజిట్ వృద్ధిని మించి క్రెడిట్ వృద్ధిలో డిసిసిబిల క్రెడిట్ డిపాజిట్ నిష్పత్తి 2025 మార్చి చివరి నాటికి 87.6 శాతానికి మెరుగుపడింది. ఇది గత సంవత్సరం 86.7%గా ఉంది. మొత్తం అడ్వాన్సులలో వ్యవసాయ రుణాల వాటా 53.6%గా ఉంది. ఇది గత సంవత్సరం కంటే స్వల్పంగా తక్కువ. ఈ సంవత్సరంలో డిసిసిబిల ఆర్థిక పనితీరు మెరుగుపడింది. మొత్తం ఆదాయం 11.0% పెరిగి రూపాయలు 58,181 కోట్లకు చేరుకోగా, వ్యయం 11.0% పెరిగి రూపాయలు 56,057 కోట్లకు చేరుకుంది. నికర లాభాలు 12.1% పెరిగి రూపాయలు 2,124 కోట్లకు చేరుకున్నాయి. దీనికి ప్రొవిజనింగ్ అవసరాలు తగ్గడం, ఇతర ఆదాయం పెరగడం తోడ్పడింది. వడ్డీ ఖర్చులు పెరగడం పట్ల నికర వడ్డీ ఆదాయంలో వృద్ధి తగ్గినప్పటికీ డిసిసిబిల ఆస్తి నాణ్యత వరుసగా 5 సంవత్సరాలు మెరుగుపడింది. మార్చి 2025 చివరి నాటికి స్థూల ఎన్పిఏ నిష్పత్తి 8.7 శాతానికి తగ్గింది. అయినప్పటికీ ఇది ఎస్టీబీసీల కంటే ఎక్కువగా ఉంది. నికర ఎన్పిఏ నిష్పత్తి ఏడాది క్రితం 3.4% నుండి 3 శాతానికి తగ్గింది. డిసిసిబిల మూలధన సమృద్ధి దాదాపు 12% వద్ద స్థిరంగా ఉంది. అయితే నియంత్రణ కనిష్ట స్థాయి కంటే తక్కువ సిఆర్ఏఆర్ ఉన్న బ్యాంకుల సంఖ్య 38కి తగ్గింది. వీటిలో 75 శాతానికి పైగా మధ్యప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్ మరియు మహారాష్ట్రలలో కేంద్రీకృతమై ఉన్నాయి. మొత్తం మీద రాష్ట్ర సహకార బ్యాంకులు మరియు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు 2024-25లో డిపాజిట్లు మరియు అడ్వాన్సులలో స్థిరమైన వృద్ధిని నమోదు చేశాయి. ఆస్తి నాణ్యతలో నిరంతరం మెరుగుదలతో పాటు గ్రామీణ రుణ పంపిణీలో వారి కీలక పాత్ర పునరుద్ఘాటించాయి. నమస్కారం.